హాయ్ అండి, welcome to Great Indian Spice. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ అయితే నేను వీడియోలో broad beans fry చేస్తున్నానండి. నిజంగా ఇవైతే చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి ఇక్కడైతే బెంగళూరులో ఫ్రీక్వెంట్గా. సో అందులో సర్జాపుర సైడ్ వెళ్ళామంటే పక్కా కనిపిస్తాయి అన్నమాట. సో అటు సైడ్ అంతా ఫార్మింగ్ ల్యాండ్సే ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫార్మింగ్ ఫీల్డ్స్ ఉంటాయి. సో చాలా చాలా బాగుంటాయండి, ఫ్రెష్గా కనిపిస్తాయి. ఇంకా చూడగానే తీసేసుకుంటాము. సో చూసారు కదా ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. సో ఇవైతే హాఫ్ కిలో మేము నియర్లీ థర్టీ ఫైవ్ రూపీస్ అలా పెట్టి తీసుకున్నాం. చాలా బాగుంటుంది ఫ్రై కూడా. సో చూ ఇవి చక్కగా బాగా ఈ విధంగా తుంచేసేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకొని సో వాటర్ అంతా బాగా లేకుండా చూసుకోవాలన్నమాట. సో తర్వాత పోపు కోసం మనం కడాయి పెట్టేసేసుకొని కడాయిలో ఆయిల్ వేసేసుకొని కడాయి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం చక్కగా పోపు దినుసులన్నీ నీట్గా వేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే పోపు కోసం ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, పచ్చెనపప్పు కూడా వేసుకుంటున్నానండి. అవి బాగా చిటపట్లాడించుకోవాలి. సో అప్పుడే మనకి తినేటప్పుడు కూడా సో కొంచెం క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుందన్నమాట పంట కింద పడినప్పుడు. అలాగే ఇక్కడ నేను అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటున్నానండి. అవి కూడా కొంచెం కచ్చాపచ్చా దంచుకొని వేసుకోండి. సో మరీ మాడనివ్వకుండా కొంచెం దోరగా వేయించేసుకోండి మనం వేసిన వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే. అలాగే ఇక్కడ నేను రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా ఈ విధంగా తుంచేసి వేసేసుకోండి. సో మనకి పోపు అనేది ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా ఉంటుందండి ఫ్రై అయితే. సో మరీ మాడనివ్వకుండా కొంచెం దోరగా వేయించుకోండి. సో చూసారు కదా, మినప్పప్పు కానీ పచ్చెనపప్పు కానీ చక్కగా కొంచెం దోరగా వేగాయి కదా. తర్వాత మనం ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న broad beans కూడా ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. సో వన్స్ ఇవి వేసేసుకొని చక్కగా కొంచెం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఎప్పుడైనా కానీ ఫ్లేమ్ని అయితే సిమ్ టు మీడియం మధ్యలో అయితే పెట్టుకోండి, మరీ హైలో అయితే పెట్టుకోవద్దు. ఇక నేను సాల్ట్ అయితే టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే పసుపు కూడా ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకుంటున్నానండి. సో మీరు వేసే క్వాంటిటీని బట్టి అయితే మీరు చూసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ కిలోకి క్వాంటిటీస్ చెప్తున్నాను అనమాట. సో వన్స్ ఉప్పు ఇంకా పసుపు వేసేసిన తర్వాత మూత పెట్టేసేసుకొని దోరగా మనం బాగా మగ్గించుకోవాలన్నమాట. కొంచెం అంటే సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకొని ఫ్లేమ్ని అయితే చక్కగా ఈ విధంగా beans మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. మరి హైలో పెట్టుకుంటే ఏంటంటే మాడిపోతుంది, కానీ టేస్ట్ ఉండదన్నమాట. సో అందుకనేసి చక్కగా ఈ విధంగా మగ్గించుకోవాలి. సో beans అయితే నైంటీ పర్సెంట్ కుక్ అయ్యేలా చూసుకోండి. ఈ విధంగానే మగ్గించుకోండి. సో చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే బాగా మగ్గిపోయింది. నాకైతే నియర్లీ ట్వంటీ మినిట్స్ టైం పట్టిందండి. ఎందుకంటే నేను నెమ్మదిగా టైం తీసుకొని కొంచెం మీడియంలోనే పెట్టుకొని ఫ్లేమ్ని అయితే మగ్గించుకుంటూ వచ్చాను కాబట్టి నాకు ట్వంటీ మినిట్స్ టైం పట్టింది మొత్తం మీద. సో ఈ పొడి ఏంటంటే పుట్నాల పప్పు, ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకొని పొడి చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా మరి మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా దీంట్లో వేసేసుకొనేసి బాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే ఎండు కారం అనేది వేయట్లేదండి. సో మీకు స్పైస్ కావాలనుకుంటే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసాం కదా పప్పుల పొడిలో. సో అందుకనేసి నేను ఎండు కారం అయితే వేయట్లేదన్నమాట. సో దాన్ని బట్టి మీరు స్పైస్ అనేది చూసుకోండి. సో ఒకసారి ఇక్కడ సాల్ట్ అంతా సరిపోయిందో లేదో చూసుకొని, ఒకవేళ సరిపోకపోతే వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సో నాకైతే టోటల్గా అయితే ట్వంటీ మినిట్స్ పట్టింది ఫ్రై అంతా అవ్వడానికి. సో చూసారు కదా మరి ఎంత ఈజీగా చేసేసుకున్నామో ప్రాసెస్ అయితే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా మరి మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నాకైతే మీ సపోర్ట్ కావాలి, అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలండి. సో మరొక రెసిపీతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.